గత ఏడాది జీహెచ్ఎంసీ ఈ ప్రాంతంలో మ్యాన్ హోల్ పనులను పూర్తి చేయగా, ఈ సమయంలో మ్యాన్ హోల్ విస్తీర్ణంలో సిమెంట్ రోడ్డు వేసి మిగిలిన రోడ్డును అలాగే వదిలేశారంటూ, దీని ఫలితంగా రోడ్లు చాలా ఇరుకైనవి. కనీసం ఒక నాలుగు చక్రాల వాహనం కూడా వెళ్లే అవకాశం లేదు. మరియు మిగిలిన సగం రోడ్డులో రోజు రోజుకు లోతైన గుంతలు కనిపించడం ప్రారంభించాయి.
డెవలప్మెంట్ మీద, అభివృద్ధి దాని గురించి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏంటంటే రోడ్లు, అంజన్పూర్ కాలనీలో రోడ్లు కానీ, డ్రైనేజీ విషయంలో కానీ, భారతీనగర్ రోడ్లు కానీ, డ్రైనేజీ సిస్టంలో కానీ, అదేవిధంగా సిటిజన్ కాలనీ రోడ్ తొగేసి దాదాపు సంవత్సరంన్నర అవుతుంది. దాని మీద కానీ, దాని వెంటనే ఈ వర్షాకాలం ఏదైతే డీసిల్టింగ్ ఏదైతే ఉందో, డ్రైనేజీలు మునిగిపోయి.
ఇది ఎట్లా అని మరి అట్లయితే దాన్ని ఇప్పుడు ప్రతి ప్లేస్ తవ్వుకుంటూ పోతుంటారు. వాళ్ళది ఏముంది? తీసారండి ఒకసారి అది డైరెక్ట్ జనం మనం ఉంటారు. సుదర్శన్ రెడ్డి సార్ ఇప్పుడు ఎవరు వచ్చారు ఆ ప్లేస్లో? Metro water works MD Sudarshan Reddy sir ప్లేస్లో ఎవరు కొత్తగా వచ్చినట్టుందిగా మన ఐఏఎస్ ట్రాన్స్ఫర్లల్లో. డైరెక్ట్ వాళ్ళకే పెట్టండి, ఎండీకి పెట్టండి లెటర్. ఇంకా వీళ్ళు చెప్తే వీళ్ళ వల్ల కాదు మరి అది. దాన్ని రన్ దాని మీద ఆర్డర్స్ తీసుకోండి మీరు దాని మీద. ఇప్పుడు మీరు ఎక్కడున్నారు మీరు ఇప్పుడు?